హాయ్ అండి, welcome to D J's Recipe Book. ఈరోజు రెసిపీ బుక్ మరో వంటతో మీ ముందుకు వచ్చేసింది. ఈరోజు రెసిపీ బుక్లోని రెసిపీ ఏంటంటే andhra special kandipodi. నేను దీన్ని మా అమ్మ చేసే పద్ధతిలో చేశాను. ఎలా వచ్చింది అనేది వీడియో ఫుల్గా చూసి మీరు కామెంట్ రూపంలో తెలపండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలపండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి బాణలు పెట్టుకోవాలి. బాణలు వేడైన తర్వాత అందులో రెండు కప్పుల కందిపప్పు సన్నని సెగ మీద బాగా ఎర్రగా వేయించుకోవాలి. మనం ఏ లోటాతో తీసుకున్నామో అన్నీ అదే మెషరింగ్లో వేసుకోవచ్చు. మనం ఏ లోటాతో తీసుకున్నా, ఇలా కప్పు కానీ నేను తీసుకున్నా కదా, అన్ని మెషరింగ్ అన్ని రకాల పప్పుల్ని ఈ దీంట్లోనే మెషర్ చేసుకోవాలి. మీరు మీ ఇంట్లో ఏ లోటా కానీ కప్పు కానీ ఏదైనా సరే దాంతో రెండు కప్పుల కందిపప్పు అయితే ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు శనగపప్పు, అదే అండి మెషరింగు. చెయ్యి వదలకుండా కలుపుతూనే ఉండాలి, అవి మాడకుండా ఉంటే పొడి రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఈ మాదిరి ఎర్రగా వేగిన తర్వాత దీన్ని ఒక వెడల్పైన ప్లేట్లో వేసి చల్లార తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెసరపప్పు వేసుకుందాం. ఈ కప్పుతో రెండు కప్పులు కందిపప్పు వేసుకున్నాం కదా, ఒక కప్పు పెసరపప్పు. దీన్ని కూడా ఎర్రగా వేపుకోవాలి. సన్నని మంట మీదే వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. మాడాయంటే పొడి బాగోదు. చూసారు కదా, పెసరపప్పు కూడా బాగా వేగిపోయింది. ఇది వేగింది అనడానికి మంచి అరోమా వస్తుందండి. ఇప్పుడు దీన్ని కూడా మనం కందిలోకి తీసుకున్నాము ఏ ప్లేట్లోకి అదే ప్లేట్లోకి దీన్ని కూడా వేసేద్దాం. ఇప్పుడు ఇందులో ఒక కప్పు శనగపప్పును వేసుకుందాం. పప్పులన్నిటినీ లో ఫ్లేమ్లోనే మెల్లగా వేయించుకోవాలి.
చూసారు కదా, ఈ శనగపప్పు కూడా వేగిపోయింది. దీన్ని కూడా ప్లేట్లోకి మార్చుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల జీలకర్రని వేసి ఒక్క నిమిషం సేపు వేపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ మాదిరి చిటపట అంటున్నారు కదా, ఈ స్టేజ్లో దీన్ని ఆపేస్తాను. ఒక్క స్పూన్ నూనె వేసుకొని ఒక పది మిరపకాయలు వేసుకోవాలండి. ఒక నాలుగు స్పూన్ల ఇంగు కూడా వేసుకోవాలి. నేను వేసుకుంది చాలా చిన్న స్పూన్ అండి, దీంతో నాలుగు స్పూన్లు. మామూలుగా పెద్ద చెంచా అయితే ఒక అర స్పూన్ దాకా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపేసాం. చూసారు కదా, మిరపకాయలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఉప్పు వేసేస్తే మిరపకాయలు కలర్ మారకుండా ఉంటాయి. ఉప్పు రుచికి సరిపడినంతగా వేసుకోండి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ముందుగా మిక్సీలో మిరపకాయలు పొడి చేసుకుందాం. మిరపకాయలు ఈ మాదిరిగా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఇందులో మనం వేయించుకున్న పప్పులను కూడా వేసి పొడి చేసుకుందాం. ఇప్పుడు వీటిని కూడా మెత్తగా పొడి చేసుకుందాం.
చూసారు కదా, ఈ మాదిరి మెత్తగా పొడి చేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది మన కంది పొడి. ఇది ఏదైనా ఒక ఎయిర్ టైట్ బాటిల్లో పెట్టుకున్నా అంటే దాదాపుగా రెండు నెలల వరకు ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.